హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, happy Sunday. Welcome back to mini blog. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాటి వీడియో ఏంటంటే ఆడవాళ్ళ గురించి స్పెషల్గా అయితే చెప్తున్నాను. ఒక ఆయుర్వేదిక్లో ఒక చిట్కానే చెప్తున్నాను. నాకు తెలిసిన మట్టుకైతే ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసిన కాబట్టి నేను మీకు చెప్పాలని మీకు ఈ వీడియో అయితే తీస్తున్నాను. అదేంటంటే ఆడవాళ్ళకు అయితే మనం నెలకు ముందు ఒకటి వైట్ అనేది వస్తుంది కదా, నెల తర్వాత కూడా మనకు అదే ప్రాబ్లం కంటిన్యూ అవుతుంది. అందుకని దాని గురించి దాని నుంచి తప్పించుకోవాలనేసి మీకు ఒక ఆయుర్వేదిక్లో చెప్తున్నాను. నాకైతే ఆ ప్రాబ్లం చాలా ఎదుర్కొన్నాను, నేను అనారోగ్య పాలైనాను. దానివల్ల బద్ధకం, నీరసం, ఇంట్లో పని చేసుకోకపోవడం, ఒంట్లో ఉన్న శక్తి అంతా పోతుందండి. అందుకని ఈ ఆడవాళ్ళ గురించి స్పెషల్గా వీడియో తీస్తున్నానండి. స్కిప్ చేయకుండా ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకోసమే నేనైతే వీడియో తీస్తున్నానండి. ఏం లేదండి, అందరి ఇంట్లో కలబంద చెట్టు ఉంటుంది కదండి, ఆ మొక్కనైతే మనం పెంచుకుంటాం ప్రతి ఒక్క ఇంట్లో. ఆ మొక్క
మన కలబంద అయితే ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే కోసుకోవాలండి.
ఇలా కోసుకున్న కలబందాన్ని అయితే మనము చెక్కు తీసుకోవాలండి. సైడ్ల పంటి ఇలా సైడ్ పంటి చెక్కులు తీసుకుంటే మనకు ఈజీగా మళ్ళీ మధ్యలో చాకుతోటి ఈజీగా వస్తుందండి. చూడండి, నేను ఎలా తీస్తానో మీరు చూడండి. చూడండి, మొత్తం కంప్లీట్గా నేనైతే చెక్కు మొత్తం తీశానండి. మీకు చూపించలేకపోయినా, ఎందుకంటే మొబైల్ నేనే పట్టుకోవాలి, వీడియో నేనే తీయాలి కాబట్టి నేను చూపించలేకపోయినా. మీరు ఓపికతోటి ఈ కలబంద చెక్కునైతే తీయాలి. ఎందుకంటే దీంట్లో ఒక రకమైన అంత సొనలు ఎక్కువ వస్తుందండి, తీగలాగా వస్తుంది. చేతులు పట్టుకుంటే మనం ఇట్లా జారిపోతుందండి. దీన్ని కొంచెం ఓపికతోటి మనము ఇలా చెక్క అంతా క్లీన్గా చేసుకోవాలి, ఓకేనా. మళ్ళీ ఇప్పుడు దీన్ని ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. ఇలా ముక్కలు ముక్కలుగా కోసుకోవాలండి. ఇలా ముక్కలు ముక్కలుగా కోసుకొని పడిగడుపునండి, పొద్దున్న మనమైతే నీళ్ళు ఏమి తాగకుండా పడిగడుపున మనమైతే దీన్ని నోట్లో వేసుకొని కచ్చాపచ్చా నవ్వులి మింగేయాలండి. పడిగడుపున తింటేనే మనకు దీని రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మనకు వారం 10 రోజులు తిన్నట్టయితే మనకు వైట్ అనేది తగ్గిపోతుందండి. చాలామంది దాని గురించి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అందుకని నేను కూడా చేస్తున్నా కాబట్టి మీకు చూపించాలని ఈ వీడియో ద్వారా మీకైతే చూపిస్తున్నానండి.
ఏం ఇది అంతే చేదుగా కనిపించదు. ఫస్ట్ నోట్లో వేసుకోగానే అయితే కొంచెం చేదుగా అనిపిస్తుంది. దీన్ని నవ్వులుతుంటా అంటే ఏం చేదుగా అనిపించదండి. కానీ దాని నుంచి మనము తప్పించుకోవాలంటే, మన ఆరోగ్యం మంచిగా ఉండాలంటే మనమైతే ఇలాంటివి అయితే ఆయుర్వేదిక్లో మనము తీసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ ముక్కలు అయితే తింటున్నా. ఎందుకంటే నేను వీడియో తీయలేకపోతే మరి మీరు అనుకుంటారు కదా, ఈమె అబద్ధం చెప్తుంది, ఫస్ట్ ఈమె తిని మనకు చెప్పొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అందుకనే నేను ఫస్ట్ తింటున్నాండి. నోట్లో వేసుకోగానే కొంచెం చేదు అనిపిస్తుంది. మనం కచ్చపచ్చ నవ్వులి మింగేయాలి. ఇలానే మొత్తం మింగేస్తే ఏమవుతుంది అంటే గొంతులో విరుక్కుంటుందండి. అందుకే మళ్ళీ అదొక ప్రాబ్లం అయిపోతుంది. ఇలా కచ్చపచ్చ మింగినట్టు నవ్వులి మింగితే మనకు గొంతులో విరుక్కోదు. అందుకని చూడండి ఎన్ని తీసుకున్నా, 3 తీసుకున్నాడు చూడండి. అంతే మింగాలి. దీంతో ఏంటంటే కొంచెం కొత్త వాళ్ళు తిన్నట్లయితే దీని నుంచి వచ్చే ఈ తీగలు ఉంటాయి చూడండి, తీగలు మళ్ళీ అంతా సొనలాగా ఉంటుంది, దాని కొంచెం వాళ్ళకు ఇబ్బందిగా ఉంటుంది. కానీ మన ఆరోగ్యం గురించి ఈ ఇబ్బందిని అయితే మనం పట్టించుకోకూడదండి. ఒక 10 డేస్ మీరు తిన్నట్టయితే మనకు ఆ ప్రాబ్లం నుంచి తగ్గిపోతుందండి. అప్పుడు మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. దానివల్ల అయితే మనకు చాలా ఆడవాళ్ళు అయితే బాగా బలహీనంగా అయిపోయి ఇంట్లో పని చేసుకోవడానికి కూడా బద్ధకం అయిపోతుందండి. అందుకని నేనైతే ఈ వీడియో చేశానండి. నేను ఇప్పుడు 10 డేస్ నుంచి తింటున్నా, నాకు రిజల్ట్ కనిపించింది, తగ్గిందండి. ఇప్పుడైతే నా ఆరోగ్యం చాలా బాగున్నదండి. మీకు కూడా నాలాగా చాలామంది ఆడవాళ్ళు ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనేసి ఈ వీడియో తీస్తున్నానండి. ఆగండి ఆగండి, ఇంకొకటి చెప్పలేను. పడిగడుపున తినాలి ఇది. పొద్దున 6 గంటలకైనా తిన్నా నడుస్తుంది. తిన్నాక తర్వాత గంట సేపు దాకా నీళ్ళు తాగకూడదు. అది తాగినట్టయితే దాని ఏం రిజల్ట్ అని కనిపించదు. మనము ఎప్పుడైనా నీళ్ళు తాగకూడదు, ఏది తిన్నా గంట సేపు దాకా మనము నీళ్ళైతే తాగకూడదండి. అందుకని మళ్ళీ చెప్తున్నాను, నీళ్ళు తాగొచ్చా తాగకూడదా చెప్పలేదు కదా అని మీరు అనుకోవచ్చు. కొంతమంది ఏమవుతుందంటే కొత్త వాళ్ళు చూసినట్టయితే వెంటనే నోట్లో వేసుకోగానే వాళ్ళకి ఒక రకంగా అనిపిస్తుంది, వాళ్ళు వెంటనే నీళ్ళు తాగేస్తారు. అందుకని చెప్తున్నా, కొంచెం మన ఆరోగ్యం మంచిగా ఉండాలంటే దాన్ని కొంచెం భరించుకుంటా మనము ఆ ఆయుర్వేదిక్ కలబంద అనేది తింటే మన ఆరోగ్యం మంచిగా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.